Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్నటువంటి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అనేది మనకి ISROకి సంబంధించినటువంటి సంస్థ. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. దీనికి మినిమం అర్హత మీకు 10th class ఉన్నా సరిపోతుంది. అండ్ మీకు శాలరీ 38,000 నుండి 40,000 వరకు కూడా వస్తుంది. అన్నీ కూడా permanent and central government jobs. Fireman పోస్టులు ఉన్నాయి అండ్ డిగ్రీ చదువుకున్న వాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫీజు కూడా మీకు రిటర్న్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రీఫండ్ చేసేస్తారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే vssc.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కొంచెం కిందకి స్క్రోల్ చేయండి, కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. ఫస్ట్ మనకు కావాల్సింది ఫస్టే ఉంది చూడండి, స్టార్టింగ్లో రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ 332 అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు పీడిఎఫ్ ఫామ్ లేకపోయినా ఇలా అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇచ్చారనమాట. చెక్ చేద్దాము. మీరు దీనికి అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మీకు ఎక్స్టర్నల్ లింక్ ఓపెన్ అయ్యి ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని తర్వాత యూజర్ ఐడి లాగిన్, యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలన్నమాట ఆన్లైన్లో. ఇక్కడ గైడ్ లైన్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు ఫస్ట్ రిజిస్టర్ చేసుకొని తర్వాత అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. Opening date of online application చూడండి, 1 ఏప్రిల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. And closing date of submission of online application వచ్చేసి మీకు 15th April వరకు మాత్రమే టైం ఉంది. సో ఈ లోపు మనం అప్లై చేసుకోవాలన్నమాట. టెంటేటివ్ డేట్ అనేది రిటర్న్ ఎగ్జామ్ తర్వాత ఇంటిమేట్ చేస్తామని ఇస్తున్నారు. వెబ్సైట్లో చెక్ చేసుకోవాలి మనం. ఏమేం పోస్టులకి ఇస్తున్నారు అంటే పోస్ట్ అండ్ పే లెవెల్ చూడండి. అసిస్టెంట్ పోస్ట్ అండి, రాజ్ భాష లెవెల్ 4 ప్రకారం పే చేస్తారు. 25,500 మీకు మినిమం బేసిక్ పే ఉంటుందన్నమాట. దీనికి మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 వరకు పైనే శాలరీ వస్తుంది. అండ్ దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు 2 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఓబీసీ ఒకటి ఉంది. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాడైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు education qualification graduation with minimum 60% అనేది ఉండాలండి. And Hindi type writing speed 20 words per minute రావాలన్నమాట. ఇది రాజ్భాష కాబట్టి మీకు హిందీ టైపింగ్ కంపల్సరీ రావాలి. సో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. నేచర్ ఆఫ్ జాబ్ మీరు చెక్ చేసుకోండి. తర్వాత And next position light vehicle driver A level 2 ప్రకారం పే చేస్తారు. దీనికి 19,900 మినిమం బేసిక్ పే ఉంటుంది. మ్యాక్సిమం 63,200 వరకు. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 వరకు, 38,000 to 40,000 వరకు శాలరీ వస్తుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు 5 ఉన్నాయండి. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి కంపల్సరీ మీకు ఏంటంటే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ డ్రైవింగ్, మీకు దీనికి కంపల్సరీ 3 ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట లైట్ వెహికల్ డ్రైవర్గా. అండ్ ఎస్ఎస్సి 10th క్లాస్తో పాటు మీకు లైసెన్స్ ఉండి మీకు 3 ఇయర్స్ అనేది కార్ డ్రైవర్ పోస్ట్లో మీరు చేసి ఉండాలి, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ నెక్స్ట్ హెవీ వెహికల్ డ్రైవర్కి ఏమో మీకు 10th క్లాసే సేమ్, అయితే మీకు లైసెన్స్ ఉండి మీరు మొత్తం 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. దానిలో 3 ఇయర్స్ మాత్రం హెవీ వెహికల్ డ్రైవర్గా చేసి ఉండాలి. ఇది హెవీ వెహికల్ పోస్ట్ కాబట్టి సో 5 ఇయర్స్ మొత్తం ఎక్స్పీరియన్స్, దానిలో 3 ఇయర్స్ హెవీ వెహికల్ డ్రైవర్గా చేసి ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. 10thతో పాటు మీకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలన్నమాట. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి Fireman ఏ లెవెల్ 2 ప్రకారం పే చేస్తారండి. దీనికి కూడా సేమ్ శాలరీ మీకు 38,000 to 40,000 వరకు శాలరీ వస్తుంది అలవెన్సెస్ అన్నీ కలుపుకొని. నెంబర్ ఆఫ్ పోస్టులు 3 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ చూడండి, ఎస్ఎస్సి పాస్ అంటే 10th class pass అయితే చాలన్నమాట. Should satisfy the prescribed physical fitness అంటే ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటే చాలు. ఓన్లీ 10th class, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కుక్ పొజిషన్కి ఉందండి. దీనికి కూడా లెవెల్ 2 ప్రకారం సేమ్ శాలరీ 38,000 to 40,000 వస్తుంది అలవెన్సెస్ అన్నీ కలుపుకొని. ఒక పొజిషన్ ఉంది, అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు 10th class ఉండాలి, దాంతోపాటు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కుకింగ్లో ఉండాలన్నమాట. సో మీరు ఎలిజిబుల్ అవుతారు. Fireman పోస్ట్కి వచ్చేసి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఓన్లీ 10th class ఉంటే చాలు, మీరు ఎలిజిబుల్ అవుతారండి. అండ్ దీనికి ఎలా అప్లై చేయాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఏ లింక్ వెళ్ళాలంటే www.vssc.gov.in. మనం ఏదైతే వచ్చామో ఫస్ట్ నేను చూపించాను, ఇప్పుడు ఆల్రెడీ అదే వెబ్సైట్లో ఉన్నాము. ఆ విధంగా వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలన్నమాట. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి దీనికి అంటే ఇక్కడ పోస్ట్ వైజ్గా ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. మనం మెయిన్ కాన్సన్ట్రేట్ చేసేది Fireman, ఎందుకంటే దీనికి మాత్రం ఓన్లీ 10th class, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మీకు Fireman పోస్ట్కి వచ్చేసి అందరికీ కూడా 25 ఇయర్సేనండి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా 25 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. రిమైనింగ్ వాళ్ళు ఒకసారి మీరు పోస్ట్ని బట్టి చెక్ చేసుకోండి, రిజర్వేషన్ కూడా ఉంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనం Fireman పోస్ట్కి చూద్దాము. మీకు ఫస్ట్ చూడండి, ఫిజికల్ ఫిట్నెస్ అన్నారు కాబట్టి ఇవన్నీ ఉండాలి.
మేల్కి ఎంత, ఫీమేల్కి ఎంత, తర్వాత హైట్ ఎంత, వెయిట్ ఎంత, వెయిస్ట్, చెస్ట్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఉమెన్కి ఎంత ఉండాలి, ఇదంతా మెన్కి, పక్కన టేబుల్లో ఉమెన్కి ఇచ్చారు. సో ఆ విధంగా మీరు ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకోవాలి. తర్వాత మీకు రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. మీకు ఇక్కడ ఫిజికల్ టెస్ట్లో ఏమేమి ఉంటాయి అనేది చూడండి. ఇక్కడ ఏజ్ని బట్టి మళ్ళీ 40 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకి ఒక రకంగా ఉందండి, అదేవిధంగా అబోవ్ 40 ఉన్న వాళ్ళకి వేరే విధంగా ఉంది. సో మీరు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. మీకు ఫైనల్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే బేస్డ్ ఆన్ రిటన్ టెస్టే ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే అందరూ కూడా ఆల్ క్యాండిడేట్స్ అనేది ఫస్ట్ 500 రూపీస్ పే చేయాలండి. అయితే ఈ 500లో SC, ST, female candidates, ex service men, అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రీఫండ్ ఇచ్చేస్తారనమాట 500 రూపీస్. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా 400 రూపీస్ బ్యాంక్ ఛార్జెస్ కట్ చేసుకొని రీఫండ్ చేస్తారు. సో ఆల్మోస్ట్ మీకు నెగ్లిజిబుల్ అండి ఫీజు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు friends. Central government and permanent jobs కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. రిటన్ టెస్ట్ కూడా చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి విశాఖపట్నంలో ఉంది, తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్లో ఉంది. కాబట్టి ఇక్కడే ఉంది కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. చాలా మంచి అవకాశం. 10th class అర్హతతో అప్రాక్సిమేట్లీ 40,000 శాలరీతో Permanent jobs కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.